ఇది
ఇది కూడా అదే, ఇది కూడా అదే అంతే.
ఇది ఆడ ఆడికెళ్ళి వస్తుంది అన్నట. అమ్మవారి కాడికి తీసుకొస్తారా?
అమ్మవారికి తెచ్చింది తెచ్చిస్తున్నాం, పూలు కట్టుకుంటున్నాం, మంచిగా అవుతున్నాం.
షాప్లో పెట్టుకుంటే మంచిగా ధన లాభం వస్తుంది.
ఇరవై ఇరవై ఏళ్ళ సంది కూడా మా తాతమ్మ మా నాయనలు కూడా ఇదే పని. అట్లా ఏదో మంత్రాల బొమ్మ కాదు, మట్టి
షాపుల వాళ్ళకి ఇది పనికి వస్తుంది, ఇంట్లో వాళ్ళకు
అన్నిటికీ షాపులో ఇంట్లో పని, షాపులో వేరే చెట్టు పని చేస్తుంది.
ఇదేంది జమ్మి చెట్ట? ఇది జమ్మి చెట్ట, గడాప చెట్టు.
గడి ఉంచుకో బాబు,
ఆ.
గడప అంటే జడ జడలు ఉంటాయా?
శివునికి ఉన్నట్టు జడలు కట్టినట్టు ఉంటది.
మనసు కావాలి ఏదైనా. బల్మికి లింగ అంటే భక్తుడు.
ఈ కాయ ఇంకా
పెట్టాలారా?
పేరేం?
నా పేరా కళ్యాణ్.
కళ్యాణ్. నీ పేరేనా?
నా పేరే సినిమాలలో Rakhi Bhai అంటారు.
కళ్యాణ్ పేరు మీద అదృష్ట రాబికేది బలం అంటే అయినోళ్ళ కడుపులో పుట్టలేదు, పేదోళ్ళ కడుపు, పేదోళ్ళ కడుపులో పుట్టినా కానీ మైండ్ పే పేదది కాదు, మాట పేదది కాదు. వాడు ఎస్తుండి కానీ చిన్నగున్నప్పుడు సందు కూడా సరస్వతి కొన్ని మార్పు తక్కువ మైండ్తో పని నడిచింది. ఎందుకంటే పది మందిలో నూరు మందిలో నువ్వు ఫిలిం నగర్వో, పెద్దమ్మ గుడికువో, రామనాడు సూర్యులవో, నువ్వు ఎక్కడ కూడా పో బాబు ఇక్కడ రాను కూర్చోండి. అతను లెక్క సంపాదించాను. కొన్ని రోజులు సంచారం వచ్చింది. కొన్ని రోజులు మనసు నమ్మకం కాలేదు, అన్నదమ్ముల సుఖం లేదు, ఆత్మబాంధుల సుఖం లేదు. కానీ మనసుకు జర కొన్ని రోజులు సంచారం జరిగి ఒక్క ఆమె నుంచి కూడా పది సంపాదించుకున్నట్టు లేదు, పది ఒడగొట్టుకున్నాడు. ఇంటికి రాలే, సంతానం కనుకొని భర్త నడమంత్రాన లెక్కలు జరిగింది. జరిగినందుకు నీ పట్టుదలంతో ఒక పని పట్టుకున్నావు. దేవి మాత, నువ్వు ఎక్కడ పోయినా నా వద్ద నువ్వు ఉండాలి, నీ దగ్గర నేను అని నేను నరసింహ నమ్ముకున్న దేవుడు ఉన్నాడు.
ఉమ్.
అది అయ్యేది ఉన్నది కానీ నడమ నడమ కొన్ని నలుగుతున్నాయి. ఏ సముద్రం లంక ఉన్నది. నీ వంతు లోపల మూడో కర్మ నాలుగు ఆచారం అంటే ఇది నీ ఇప్పుడు ఒక పని పట్టుకున్నావు, పెద్ద పని పట్టుకున్నావు, పెద్ద పని పట్టుకున్నావు, పది మంది మెచ్చ పని మెచ్చ పని పట్టుకున్నావు. మొన్న కార్తీక మాసంలో కొంత ఉంది శివరాత్రి ఒక్క పొద్దుల్లా
పేరు
నీ బట్టలు ఎవరు తీయకు, పాత బట్టలు. నీ మనసు నా నాయకుడు ఒక కొత్త బట్ట కొనే దుకాణం ఏమంటది? ఆ పిండి ఉన్నది నడిమెంపడి పండుగ లక్షణాలు కాల్దాప
దక్షిణాలు.
కాల్దాప దక్షిణం దక్షిణం అనుకున్న వాళ్ళతోటి, నమ్మిన వాళ్ళతోటి కుర్రమాని కొండపల్లి కొయ్యతల్లు పేరు మీద ఈ శివరాత్రి ఏంటంటే నువ్వు అనుకున్న పని.
ఆ, ఉమ్,
ఎటువంటి శివరాత్రి ఒక్క పొద్దులు నడిమిలో ఉన్నది, ఒక్క పొద్దులు పోవాలి.
ఆ,
అన్నదమ్ములు ఆత్మబాధలు కాదు, నువ్వు ఎవరికి నువ్వు రక్షిస్తావు అన్నాడు. ఇల్లు కట్టిన ఇల్లు కదా నీ మనసులో ఉన్నది కడతామా అమ్మేసి పెట్టినావు, కానీ చేసే పనులు కరెక్ట్గా
ఉమ్, ఉమ్,
అయితే కానీ శివరాత్రి వరం కల్లా వైభోగం జరుగుతుంది.
ఉమ్.
నువ్వు ఒక్కరి సాధిస్తావు కానీ పాడిపోయి మూడు కర్మాలు, నాలుగు కష్టాలు, కష్టోడు బతుకున్నావు, రోడ్డు కంబని గవర్నమెంట్ నుంచి ఆప్కాడు వచ్చేది అది కూడా
గవర్నమెంట్ నుంచి.
గవర్నమెంట్ నుంచి ఆప్కాడు పడేది చేసినోడు ఒక్కడు, పెట్టినోడు ఒక్కడు బదనాం.
ఆ,
అది ఎగిరిపోయింది, పెట్రోల్ నుంచి ఎగిరిపోయింది. ఇప్పుడు నువ్వు పట్టుకున్న పని ఒక మంచి పని పట్టుకున్నావు, ఆ పరమాత్మ నమ్ముకున్నావు.
ఉమ్.
అవ్వ సమ్మక్క నరసింహస్వామి ఈ పరమాత్మ నమ్ముకుని ఆయన నుంచి నీకు మంచి జరుగుతుంది. శివరాత్రి కల్లా ఐదు మందికి అన్నదానం చేయి, ప్రసాదం శివరాత్రి శివరాత్రి శివుని దగ్గర శివుడు ఒక్క పొద్దు ఉంటాం కదా, కొబ్బరికాయ కొట్టి పాలశేఖం ఇంత ప్రసాదం పెట్టు.
శివరాత్రికి చేయాలా? ఆ, ఆ, ఆ.